హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గోపితో ఎగ్గేసి చేస్తాను చూడండి. చాలామందికి ఇది రాదు, ఇది నేనే చేస్తా. దీని పేరేంటి కూడా తెలీదు. గోపి ఎగ్ పావ్ అని నేనే పేరు పెట్టుకున్నా. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్లో కామెంట్ పెట్టండి. గోపి ఫస్ట్ నీట్గా కోసుకుందామండి, చిన్న చిన్న ముక్కలుగా. చూడండి, పురుగులు ఉంటాయేమో చూసుకోవాలా. చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు గోపి తెచ్చుకున్నా ఈ మాదిరిగా చేసుకుంటా, ఎక్కువ ఇష్టం అండి మాకు. చూడండి, ఈ మాదిరిగా ముక్కలు చేసుకుంటా. గిన్నెలో వేసేసుకున్నా. అన్నీ క్లీన్గా అట్టే కోసుకోవాలండి. కోసి బాగా 2-3 సార్లు నీళ్ళలో కడిగేయాలా. కడిగేసి మళ్ళీ ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకోవాలండి. ఒక 80% ఉడకబెట్టాలా. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఈ మాదిరిగానే చేసుకుంటా గోపి తెచ్చుకున్నప్పుడల్లా. అయిపోయింది ఫ్రెండ్స్. ఇట్లా క్లీన్గా కోసేసుకోవాలా. 3 సార్లు కడిగేసుకుందాం నీళ్ళల్లో. స్టవ్ ఆన్ చేసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలా. ఫస్ట్ నీళ్ళలో ఉడకబెట్టుకోవాలండి. కొంచెం పసుపు వేసుకొని ఉడకబెట్టుకోవాలా. 80% ఉడకాలండి. ఫస్ట్ కలుపుకోవాలండి. గుడ్డు వేసి గుడ్డు పగులు కొట్టుకోవాలండి.
కొంచెం సాల్ట్ వేసుకోవాలా. ఒక స్పూన్ చిల్లీ పౌడర్ అండి. కొంచెం పసుపు, 1 స్పూన్ ధనియాల powder, half spoon chicken masala, half spoon garam masala. అంతే అండి. ఇవన్నీ వేసుకొని కలిపేసుకోవాలా. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నేనైతే గోపితో ఈ మాదిరిగానే చేసుకుంటా ఇప్పుడు. సూపర్గా ఉంటుందండి. ఒకసారి తింటే మీరు ఎప్పుడు ఈ మాదిరిగానే చేసుకుంటారు కాలీఫ్లవర్తో. చూడండి, అంతా మిక్స్ చేసేసిన. ఆయిల్ పెట్టుకుందామండి. కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిందండి. చూడండి, ఈ గుడ్డులో గోపి వేసుకొని బాగా ఇట్లా కలిపేసుకోవాలా. కాలీఫ్లవర్ వేసుకొని చూడండి, ఈ మాదిరిగా కలుపుకొని ఇట్టెత్తి దాంట్లో వేసేయాలండి. అంతే.
బాగా కలబెట్టుకోవాలా అంటే బాగా కాలనిచ్చి ఇటు తిరిగేయాలండి. కాలనిచ్చి ఇటు తిరిగేస్తే ఆ పక్క కాలాలా. ఇటు తిరిగేయాలండి. ఈ పక్కకి తిరిగేసుకోవాలా. రెండు పక్కల కాలనిచ్చే చాలండి. చాలా బాగుంటుంది ఇది. ఒకసారి ట్రై చేసి ఉండండి మీరు కూడా ఈ విధంగా, చాలా బాగుంటుంది. చాలండి, ఇంకా ప్లేట్లో తీసుకుందాం. చాలండి, ఈ మాదిరి కాలితే ప్లేట్లో తీసేసుకుందాం. ఈ మాదిరి వేసేసుకోవాలండి. సేమ్ అన్నీ ఇట్టే కాల్చుకోవాలా. కాలినాక తిరిగి వేసుకోవాలండి. రెండు పక్కల కాల్చుకోవాలా. తిరిగేసుకుందామండి ఈ పక్కకి. రెండు పక్కల అయితే కాల్చుకోవాలా. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నేనైతే ఎప్పుడు చూసినా ఇదే మాదిరిగా చేసుకుంటానండి. చాలా బాగుంటుంది. చాలా ఈజీ, భిన్న అయిపోతుంది కూడా. కాలిందండి, ప్లేట్లోకి తీసేసుకుందాం. ప్లేట్లోకి తీసేసుకుందాం అన్నీ. అయిపోయింది ఫ్రెండ్స్, గోపి ఎగ్తో చేసుకున్నాము. cauliflower egg అండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, భలే ఉంటుంది టేస్టీగా.
ఒకసారి ట్రై చేస్తే మీరు ఎప్పుడైనా ఫ్లవర్ తెచ్చుకుంటే కాలీఫ్లవర్ ఎప్పుడు ఇట్టే చేసుకుంటారు. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, ఎమ్మీ సూపర్ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి. కామెంట్లో కామెంట్ పెట్టండి, ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.